ఇక్కడ కాలం వెనక్కి తిరుగుతుంది. ఆశ్చర్యం ఆశ్చర్యం అనే ఒక పాత సినిమాలో ప్రఖ్యాతి పొందినటువంటి ఒక పదం ఉంది. మరి కాలం వెనక్కి తిరగడం ఏమిటి, అది ఎలా సాధ్యం అంటే ఇక ఇక్కడ అంతే, కాలం కాదు గడియారం వెనక్కి తిరుగుతుంది. ఇది మరీ విడ్డూరంగా ఉందని అనుకుంటే బొలివియా దేశానికి వెళ్ళాలి. బొలివియా అన్నది దక్షిణ అమెరికా అంటే లాటిన్ అమెరికాలోని ఓ దేశం. ఇక లాపేజ్ అనే నగరం ఉంది. ఈ లాపేజ్ అనే నగరంలో వెనక్కి తిరిగే గడియారం ఉంది. ఇది 214 2014లో ఈ గడియారాన్ని తొలిసారిగా పెట్టారు. అదే సమయంలో అక్కడ ఓ అంతర్జాతీయ సమావేశం జరిగింది. అక్కడికి వచ్చిన వారందరూ జ్ఞాపికగా అందరికీ చెరో వెనక్కి తిరిగే గడియారాన్ని ఇచ్చారు ఆ దేశ అధ్యక్షులు. అయితే దానిపై అందరికీ భిన్నాభిప్రాయాలు ఉన్నాయనుకోండి. ఈ వెనక్కి తిరిగే గడియారాలు అంటే 12 అవగానే అక్కడి నుంచి మామూలుగా అయితే 1 2 3 4 అలా 11 దాకా కుడి నుంచి అంటే సవ్యంగా తిరుగుతాయి. దానికి భిన్నంగా ఇక్కడ 12 తర్వాత 1 2 3 4 ఎడమ చేతి నుండి ఎందుకు అని అడిగారు చాలామంది. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, మేము సదర్న్ హెమిస్ఫియర్ అంటే ఈక్వేటర్కి దక్షిణ భాగంలో ఉంటాం కనుక అందుకని మేమంతా కూడా దక్షిణాపదంలో ఉన్నాం, అందుకే మేము దక్షిణాదివాసులం కనుక అందరికీ తెలియజేయడానికి ఇలా చేసామని అన్నారు వాళ్ళు. ఇంకో అడుగు ముందుకు వేసి మేము ఉత్తరాదివారం కాదు కదా అని తెలపడానికి మా దక్షిణ అస్తిత్వాన్ని కాపాడుకుంటున్నామని కూడా చెప్పారు. చాలా ఘాటుగా చెప్పారు అనుకున్నారు చాలా. అంటే ఏంటంటే అమెరికా ఉత్తరాన ఉంది, మేము దక్షిణాన ఉన్నాము అని చెప్పడం వాళ్ళ ఉద్దేశం. కొంతమంది ఈ వాదాన్ని ఆ గడియారంలాగే వింతగా చూశారు, కొంతమంది మెచ్చుకున్నారు, మరి కొంతమంది మెచ్చుకున్నారు. కొంతమంది దీనికి వామపక్ష భావజాలం ఉందని కూడా అన్నారు. ఏది ఏమైనా ప్రపంచంలో కల్లా వెనక్కి తిరిగే ఏకైక గడియారం బొలీవియాలోని లాపేస్ నగరంలో ఉంది. మరికొన్ని ఆసక్తికరమైన విషయాలతోటి మళ్ళీ కలుద్దాం.